అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. ఏలేరు నది ఒడ్డుపై వేంచేసున్న శ్రీ అనంతలక్ష్మి సమేత సత్యనారాయణ స్వామివారి ఆలయంలో మహా అన్నదాన కార్యక్రమం జరిగింది. అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామివారి అనుబంధ ఆలయమైన అనంతలక్ష్మి సమేత సత్యనారాయణ స్వామివారి ఆలయంలో గత వారం రోజుల నుండి కళ్యాణ మహోత్సవాలు నిర్వహించారు. ఇందులో భాగంగా గురువారం రాత్రి పుష్పయాగంతో ఈ మహోత్సవాలు ముగిశాయి. ఈ సందర్భంగా అన్నవరం సత్యనారాయణ స్వామివారి సేవకుడు సత్యదీక్ష ప్రచారకర్త నల్లమిల్లి కృష్ణబాబు మాట్లాడారు. రెండు వేల పదిహేడు సంవత్సరంలో కళ్యాణమైన అనంతరం ఇంటికి వెళ్లిన తర్వాత ఒంటి గంట టైంలో స్వామివారు కలలోకి వచ్చి మీ కళ్యాణానికి విందు భోజనాలు ఏర్పాటు చేస్తారు, మరి నా కళ్యాణ అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరపవచ్చని చెప్పడంతో ఇదే విషయాన్ని అన్నవరం దేవస్థానం అధికారులకు తెలియజేయడంతో వారు ఏలేశ్వరం సత్యదేవుని ఆలయంలో కళ్యాణంతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారని అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్నదేవర స్థానం ఆలయ విభాగ ఇన్స్పెక్టర్ గణపతి, ఆలయ సిబ్బంది, కౌన్సిలర్ తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు మోది నారాయణస్వామి, ఆలయ ప్రధాన అర్చకులు పొన్నూరు సత్యనారాయణ, పొన్నూరు నరసింహమూర్తి, బుజ్జి, సత్యదీక్ష ప్రచారకర్త నల్లమిల్లి కృష్ణబాబు, ఏలేశ్వరం ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ వాగు రాజేష్, విశ్వ హిందూ పరిషత్ మహిళా సభ్యులు భక్తులకు సేవలందించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
సత్యదేవ, జై జయ సత్యదేవ. నా పేరు నల్లమిల్లి కృష్ణబాబు అండి, సత్యదీక్ష ప్రసారకర్తని. ఈరోజు అన్నవ అన్నవర దేవస్థానం నుండి ఈవో గారు, చైర్మన్ గారు వారి ఆదేశాల మేరకి మనకి అన్నవరం నుండి ఏలేశ్వర గ్రామంలో సత్యనారాయణ స్వామి వారికి అన్నప్రసాదం వచ్చిందండి. ఇక్కడ భక్తులకి అన్నప్రసాదం వితరణ చేసి పంచిపెడతాం జరిగిందండి. భక్తులందరూ చాలా ఆనందం వ్యక్తం చేశారండి. ఏలేశ్వరం మండలం చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు వచ్చారండి. అన్నప్రసాదం అందరూ సేకరించారండి. చాలా సంతృప్తిగా ఉందని తెలియజేశారండి. జై సత్యదేవ, జై జై సత్యదేవ, జై సత్యదేవ, జై జై సత్యదేవ. నా పేరు నల్లమిల్లి కృష్ణబాబు అండి, సత్యదీక్ష ప్రసారకర్తని. ఈరోజు ఏలేశ్వర గ్రామంలో అన్నదానం జరిగిందండి. ఈ అన్నదానం ఏలేశ్వరం నుంచి అన్నదానం అన్నవరం దేవస్థానం నుండి వస్తుందండి ప్రసాదం. ఇది రావడానికి కారణం ఏంటంటే, అప్పట్లో కళ్యాణం జరిపించి నేను వెళ్ళిపోయేవాడిని. వెళ్ళిపోతే స్వామివారు కలలో కనబడి నీ కళ్యాణానికి అన్నదానం జరిపించుకుంటాం, అలాగే నా కళ్యాణం కూడా నలుగురు భక్తులకి అన్నదానం జరపమని స్వామివారు నా కలలో చెప్పారండి. అప్పుడు నేను అన్నవరం దేవస్థానం వెళ్ళి అధికారులకు తెలియజేశానండి. తెలియజేస్తే వారు దీన్ని ఓకే చేశారండి. అప్పటి నుండి అన్నవరం దేవస్థానం నుండి అన్నదానంలో ప్రసాదం.